idtv మన ఉనికి మన వాణి.
ఆంధ్రప్రదేశ్లో మద్యం వ్యవహారంలో కుంభకోణం జరుగుతున్నట్టు వచ్చిన ఆరోపణలపై సిట్ చేసిన విచారణలో సంచలన విషయాలు వెలుగులోనికి వచ్చినట్లుగా తెలుస్తుంది. ఈ విషయంలో మాజీ అధికార పార్టీ వైసీపీకి సంబంధించిన కీలక నేతల పేర్లను విజయసాయి చెప్పారని, ఆయన నుంచి సిట్ కీలక వివరాలు రాబట్టిందని మీడియాలో వార్తలు వస్తున్నాయి. విలేకరులతో మాట్లాడినప్పుడు విజయసాయి ఈ వివరాలేవి బయటికి చెప్పకున్నా సిట్ మాత్రం కీలకమైన ఇన్ఫర్మేషనే రాబట్టినట్లుగా తెలుస్తుంది. మరోసారి విచారణకు పిలిపించి మరింత ఎంక్వైరీ చేసేందుకు సిట్ ఆలోచిస్తున్నట్లుగా సమాచారం అందుతుంది. మీడియాలో వస్తున్న వార్తల ప్రకారం వైసీపీ నాయకత్వానికి ఆ పార్టీ మాజీ నేత Vijaysai Reddy షాక్ ఇచ్చారు. ఏపీలో మద్యం కుంభకోణం ఆరోపణలపై విచారణ చేస్తున్న సిట్ దగ్గర విజయసాయి కీలక నేతల ప్రస్తావన చేసినట్లుగా ఆ కథనాల ఆధారంగా తెలుస్తుంది. Rajampet M P Peddireddy Mithun Reddy, S P Y distilleries యజమాని సజ్జల శ్రీధర్ రెడ్డి, రాజ్ కాసిరెడ్డి ఈ ముగ్గురు తనను సంప్రదించి వంద కోట్ల రూపాయల అప్పు అడిగినట్లుగా విజయసాయి సిట్కు చెప్పారని ఆ వార్తల్లో ఉంది. వారికి తను రుణం ఇప్పించానని, ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చాక కొత్త మద్యం విధానానికి సంబంధించిన మొదటి రెండు సమావేశాలు తన ఇంట్లోనే జరిగాయని కూడా ఆయన సిట్కు చెప్పినట్లుగా కథనాలు వెలువడిస్తున్నాయి. ఈ కేసుకు సంబంధించి విజయసాయి రెండో సాక్షి ఆయన్ను దాదాపు మూడు గంటల పాటు విచారణ చేసిన సిట్ అధికారులు కీలక సమాచారాన్ని అయితే రాబట్టారు. కానీ పూర్తి స్థాయిలో లింకులు ఇంకా బయటికి తీయనట్టు మరోసారి విజయసాయి విచారించి అసలు విషయాల్ని బయట పెట్టాలని ఆలోచిస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఇక విచారణ అనంతరం బయటకు వచ్చిన విజయసాయి మీడియాతో మాట్లాడారు. ప్రతి ప్రశ్నకు ముక్తసరిగానే ఆయన సమాధానం ఇచ్చినట్లుగా కనిపిస్తుంది. తన ఇంట్లో జరిగిన సమావేశాలకు మిథున్ రెడ్డి, రాజ్ కాసిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డితో పాటు మరికొందరు హాజరైనట్లుగా ఆయన చెప్పారు. కొత్త మద్యం విధానం గురించి మాత్రమే చర్చించామని, ముడుపులు ఎలా అందుతాయన్న వివరాల గురించి ఎలాంటి చర్చ జరగలేదని స్పష్టం చేశారు. అసలు ఈ విషయమే చర్చకు రాలేదన్నారు. అప్పు ఇచ్చిన విషయం పైన విజయసాయి స్పందించారు. తనకు ఎవరూ సిఫార్సు చేయలేదని, తానే అరబిందో యాజమాన్యంతో మాట్లాడి వంద కోట్ల రూపాయలు అప్పు ఇప్పించినట్లుగా చెప్పారు. అందులో కూడా నలభై కోట్ల మొత్తానికి ఇంకా వడ్డీ చెల్లించలేదని, ఆ వివాదం నడుస్తుందని వివరించారు. సహజంగానే ఓ వివాదం విచారణలో ఉన్నప్పుడు అందులో సాక్షులుగా ఉన్నవాళ్ళు ఇలాగే నర్మగర్భంగా మాట్లాడతారు. ఇక్కడ విజయసాయి కూడా అలాగే చేశారు. కానీ సిట్ విచారణలో మాత్రం ఆయన చెప్పిన సమాధానాలపై సమాచారం అందుకున్న వైసీపీ నేతలు షాక్ గురవుతున్నట్లుగా తెలుస్తుంది. మరోసారి విచారణకు విజయసాయి వెళ్తే ఏం జరుగుతుందో అని ఆ పార్టీ వర్గాల్లో ఆందోళన చెందుతున్నట్లుగా సమాచారం అందుతుంది. అలాగే విచారణ పూర్తి చేసిన తర్వాత సిట్ అధికారులు ఏమని చెప్తారు, ఎవరిపై కఠిన చర్యలు తీసుకుంటారు అన్నది కూడా ఆ పార్టీ నేతలు కాస్త ఆందోళన కలిగిస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.